ఒక బిలియనీర్ కుటుంబం నిన్ను వెతుకుతోంది. హా, నా ప్రియమైన బిడ్డా, నువ్వే దీనికి అసలు హక్కుదారుడివి. ఇది ఏ సాధారణ సంఘటన కాదు. ఇది ఈ రోజువారీ వార్త లేదా అబద్ధమైన దావా కాదు. ఇది స్వర్గం నుంచి వచ్చిన హెచ్చరిక. మరి దీన్ని చాలా సీరియస్గా తీసుకోవడం చాలా ముఖ్యం. నువ్వు మహాదేవ్జీలో విశ్వాసం ఉంచుతావంటే ఇప్పుడే ధ్యానం చేయి. ఈ సందేశాన్ని పూర్తిగా అర్థం చేసుకో. ఇది నీ జీవిత దిశను మార్చేయగలదు. మహాదేవ్జీ ఇప్పుడు మాట్లాడుతున్నారు. మరి నేను వారి దివ్య నిర్దేశాల మేరకు నిన్ను ఆలస్యం చేయకుండా, ఎలాంటి సంకోచం లేకుండా, సత్యాన్ని మెత్తగా చేయకుండా ఇది చెప్తున్నాను. ఇది ఏ సాధారణ మాటలు కాదు. ఇది ఏ చిన్న విషయం కాదు, దీన్ని తర్వాతకు వాయిదా వేయవచ్చు అని. ఈ సందేశం నేరుగా నీ హృదయానికి, ఆత్మకు, ఏ అపరిచితుడికి లేదా మరొకరికి కాదు, కేవలం నీకోసమే. స్వర్గం ఆ విషయాన్ని ఆపేసింది. అది నీ చుట్టూ నిశ్శబ్దంగా ప్రత్యక్షమవుతుంది. ఇది బయటపడింది ఎందుకంటే దేవదూత చీకటి శక్తులపై ఒత్తిడి తెచ్చి ఈ సత్యాన్ని వెలుగులోకి తీసుకురావడానికి. మరి ఈరోజే ఆ రోజు, నువ్వు దీన్ని వినాలి. మహాదేవ్జీ చెప్తున్నారు, ఇది చాలా సీరియస్. దీన్ని ఇగ్నోర్ చేయకు. ఒక మిస్టీరియస్ లాయర్ ఉన్నాడు. అతను నీడలా నీ జీవితంలో అడుగుపెడుతున్నాడు. వాళ్ళు జిజ్ఞాసతో అడగడం లేదు. వాళ్ళు కేవలం ఏదో తెలుసుకోవాలని అడగడం లేదు. వాళ్ల ప్రశ్నలు ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేసినవి. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎప్పుడు వెళ్తున్నావు, ఎవరిని కలుస్తున్నావు అన్నీ సేకరిస్తున్నారు. వాళ్లు పొందగలిగిన ప్రతి వివరం సేకరిస్తున్నారు. మహాదేవ్జీ చెప్తున్నారు, వాళ్ల విచారణ కేవలం సాధారణ గాసిప్ లేదా హానిలేని ఆసక్తి కాదు. ఇది నిన్ను కన్ఫ్యూజ్ చేసే ప్రశ్నలు, నువ్వు ఎప్పుడూ ఊహించని ప్రశ్నలు. జరుగుతున్నదాన్ని తక్కువగా చూడకు. ఇది ఏ సాధారణ సంఘటన కాదు. ఇది ఒక స్ట్రాటజిక్ గేమ్. మరి నువ్వు అప్రమత్తంగా ఉండటం అవసరం. నువ్వు ఇది కాకతాళీయం అని అనుకోవచ్చు. కాదు నా బిడ్డ, దీన్ని కాకతాళీయం అని అనుకోకు. ఈ వ్యక్తి పంపబడ్డాడు. అతనికి నీ జీవితంలోని ప్రతి అంశంపై నిఘా పెట్టడానికి కారణమైన ఎవరో ద్వారా నిర్దేశించబడ్డాడు. మహాదేవ్జీ చెప్తున్నారు, వాళ్లు సమాచారాన్ని జాలంలో దారాల్లా సేకరిస్తున్నారు. ఒకరోజు నిన్ను అలాంటి స్థితిలోకి లాగడానికి అక్కడ నువ్వు చిక్కుకుపోతావు. కాని స్వర్గం నిన్ను చీకటిలో వదిలేయదు. అందుకే హెచ్చరిక ఇప్పుడు ఇవ్వబడుతోంది. మహాదేవ్జీ చెప్తున్నారు, వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలు కేవలం ఉపరితల సమాచారం కాదు. వాళ్ళు నీ జీవితంలోని ముఖ్యమైన అంశాలను గుర్తిస్తున్నారు. ఎవరు తెలుసుకోవాలనుకుంటున్నారు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావని? ఎవరు తెలుసుకోవాలనుకుంటున్నారు నువ్వు ఎప్పుడు వెళ్తున్నావని? ఇది ఏ సాధారణ జిజ్ఞాస కాదు, ఇది రణనీతి. వాళ్ళు నీ ప్యాటర్న్లను అర్థం చేసుకోవాలనుకుంటున్నారు. నువ్వు ఎప్పుడు బలహీనంగా ఉంటావు, ఎప్పుడు బిజీగా ఉంటావు, ఎప్పుడు ఒంటరిగా ఉంటావు అని చూడాలనుకుంటున్నారు. వాళ్ల ఉద్దేశం స్పష్టం, నిన్ను అనూహ్యమైన పరిస్థితుల్లో చుట్టుముట్టడం.
వాళ్ళు ఆ అవకాశాన్ని వెతుకుతున్నారు, ఎలా నిన్ను ఆశ్చర్యపరచవచ్చు అని. కాని మహాదేవ్జీ చెప్తున్నారు, నువ్వు సురక్షితంగా ఉన్నావు. నిన్ను ఇప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. నీ విశ్వాసం, అవగాహన ద్వారా స్థితిని హ్యాండిల్ చేయగలవు. మహాదేవ్జీ చెప్తున్నారు, ఈ లాయర్ యొక్క అసలు మిషన్ కేవలం ప్రొఫెషనల్ కాదు. వాళ్ళ అసలు లక్ష్యం బాగులేదు. వాళ్ళు స్ట్రాటజిక్గా ముందుకు సాగుతున్నారు. వాళ్ళు డైరెక్ట్గా డోర్ నాక్ చేయరు. వాళ్ళు దూరం నుంచి దాగి ఇతరులను ఉపయోగించి నిన్ను ఫీల్ చేస్తారు, అంతా నార్మల్గానే ఉందని. కాని వాళ్ళు అడుగు వేసినప్పుడు నువ్వు షాక్ అవుతావు. ఈశ్వర్ చెప్తున్నారు, నువ్వు చిక్కుకుపోవు. జాలల్లో చిక్కుకుపోకముందే నిన్ను అప్రమత్తం చేస్తున్నారు. మహాదేవ్జీ చెప్తున్నారు, వాళ్ళు అడుగుతున్న సవాలు ఏదో ఒక ప్రత్యేక స్థలం వైపు సూచిస్తున్నాయి. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? వాళ్ళు నీ స్థానాన్ని గుర్తిస్తున్నారు. నువ్వు ఎప్పుడు వెళ్తున్నావు? వాళ్ళు సమయం మరియు పరిస్థితులను గుర్తిస్తున్నారు. మరి మూడో ప్రశ్న, అది ఇంకా స్పష్టంగా లేదు, కానీ వాళ్ళ హృదయంలో ముందుగానే ఉంది. మహాదేవ్జీ చెప్తున్నారు, నువ్వు ఈ సమయంలో శక్తిహీనుడివి కాదు. నీ అవగాహన, ప్రార్థన నిన్ను సురక్షా కవచంగా మారుస్తాయి. నీ విశ్వాసం నీ చుట్టూ దివ్య ఎనర్జీని నిర్మిస్తుంది. ఈ సందేశాన్ని లైట్గా తీసుకోకు, దీన్ని ఇగ్నోర్ చేయకు. ఇది నీ జీవితం మరి భవిష్యత్ దిశను మార్చేయగలదు. మహాదేవ్జీ చెప్తున్నారు, ఈ సందేశం కేవలం హెచ్చరిక కాదు, ఇది నీకు మార్గదర్శనం కూడా. నువ్వు ప్రార్థన చేయాలి, విశ్వాసాన్ని నిలబెట్టాలి, నీ హృదయ శక్తి మరియు దివ్య ఎనర్జీని యాక్టివేట్ చేయాలి. నువ్వలా చేసినప్పుడు నీ కుమారుడు, నీ కుటుంబం, నీ భవిష్యత్తు సురక్షితంగా ఉంటాయి. నీ కుమారుడు కేవలం నీది మాత్రమే కాదు, అతను నాది కూడా. మరి నేను ఎప్పుడు అతన్ని కాపాడాను. అతని ప్రతి రాత్రి డేంజర్ అతని దగ్గరికి వచ్చినప్పుడు, అతని ప్రతి ఉదయం అతని మార్గంలో అడ్డంకులు ఉన్నప్పుడు నేను అక్కడ ఉన్నాను. నేను నా దేవదూతలను అతని చుట్టూ డిప్లాయ్ చేశాను. ప్రతి డేంజర్ను, ప్రతి చీకటి ప్రయత్నాన్ని ముందుగానే అంతం చేశాను. ఇప్పుడు ఆ సమయం వస్తోంది. అతని డెస్టినీ మార్చే ఈవెంట్ ముందుకు వస్తోంది. ఈ సోమవారం కేవలం సాధారణ సోమవారం కాదు. ఇది ఆధ్యాత్మిక సంఘటనలతో నిండి ఉంటుంది. ఒకరోజు అతని ఆత్మ జాగృతమవుతుంది. అతని కళ్ళు తెరుచుకుంటాయి. అతని ఆలోచన స్థిరంగా ఉంటుంది. మహాదేవ్జీ చెప్తున్నారు, నువ్వు దీన్ని చూడలేకపోయినా నీ ప్రార్థన అతనికి కవచం మరి యాంకర్ అవుతుంది. ఈ సోమవారం ఒక మొమెంట్ వస్తుంది. ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్, ఒక సడన్ ఈవెంట్. అది స్పష్టం చేస్తుంది స్వర్గం ఇంటర్వీన్ చేసిందని. దీన్ని లైట్గా తీసుకోకు, ఇమీడియట్గా thanks చెప్పు. ఇది కేవలం ఈ వీక్ మాత్రమే కాదు, ఇది అతని జీవితానికి ఒక కొత్త అధ్యాయాన్ని ఓపెన్ చేసే దిశ. మహాదేవ్జీ చెప్తున్నారు, అతని కుమారుని చుట్టూ ఒక అదృశ్య యుద్ధం జరుగుతోంది. అతను దీన్ని చూడలేడు, కాని ప్రతి అడుగుకు సురక్ష అతనితో ఉంది. శత్రువు భ్రమలు కలిగించడానికి ప్రయత్నిస్తాడు, కాని సత్యం మరి స్పష్టత విజయం సాధిస్తాయి. మహాదేవ్జీ చెప్తున్నారు, నీ కుమారుడు ఇప్పుడు అతని చుట్టూ ఒక దివ్య సురక్షా కవచాన్ని ఫీల్ చేస్తాడు. ప్రతి అడుగు, ప్రతి సంభాషణ, ప్రతి డెసిషన్లో దేవదూతలు అతన్ని కాపాడతారు. భయాన్ని సృష్టించడానికి ప్రయత్నం జరుగుతుంది, కాని శాంతి, స్థిరత్వం ఉంటాయి. మహాదేవ్జీ చెప్తున్నారు, నీ కుమారుడు కేవలం నీతో కనెక్టెడ్ అయినవాడు కాదు. అతని జీవితం ఇప్పుడు ఒక దివ్య ప్లాన్ భాగమైపోయింది.
అతని భవిష్యత్తులో ఒక కొత్త మార్గం తెరుచుకోబోతుంది. పాత అలవాట్లు, పాత భయాలు వెనక్కి వెళ్ళిపోతాయి. నీ విశ్వాసం, ప్రార్థన అతన్ని స్థిరంగా ఉంచుతాయి. ఇప్పుడు నీ వర్క్ ఏంటంటే మాట్లాడు, ప్రార్థన చెయ్యి, నీ విశ్వాసాన్ని పూర్తి హృదయంతో జాగృతం చెయ్యి. నువ్వు ఎవరిని కలుస్తున్నావు? ఇది ఆఖరి ప్రశ్న. మరి వాళ్ళు దీనికి చాలా ఆత్రంగా సమాధానం కోరుతున్నారు. ఎందుకంటే ఇది నీ ప్యాటర్న్ను మరొక వ్యక్తితో అలా లింక్ చేస్తుంది, వాళ్ళు దాన్ని ఉపయోగించుకోగలరు. మహాదేవ్జీ చెప్తున్నారు, నువ్వు ఇప్పుడు ఏం షేర్ చేస్తావో దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నువ్వు నమ్మేవాళ్లతో కూడా. జిజ్ఞాసభావం నీకు వ్యతిరేకంగా విడుదల చేయబడింది. మరి ఇది నీకు అతి తక్కువ అంచనా వేసిన వాళ్ల నోటి నుంచి కూడా రావచ్చు. భగవాన్ నిన్ను అభ్యర్థిస్తున్నారు. నీ సంభాషణలు, నీ సోషల్ ప్రెజెన్స్ మరి పబ్లిక్గా చేసే సాధారణ కామెంట్స్పై కూడా ఒక దివ్య రక్షకుడిలా నిఘా పెట్టు. లాపర్వాహి మాటలు వాళ్లకి స్టెప్స్ కాకుండా చూసుకో. వాళ్ళు నీ జీవిత టుక్కులు వెతుకుతున్నారు. నా బిడ్డ, ఇప్పుడు నువ్వు ఆలోచిస్తావు, ఎందుకలా? ఎవరైనా సడన్గా ఒక మిస్టీరియస్ లాయర్ను నీ జీవితాన్ని స్క్రూటనైజ్ చేయడానికి ఎందుకు పంపుతారు? స్వర్గం చెప్తుంది, అలా ఎందుకంటే నీ మార్గంలో ఏదో చాలా వాల్యుబుల్ ఉంది. ఏదైనా సక్సెస్, ఏదైనా బ్లెస్సింగ్, ఏదైనా రిలేషన్ లేదా హెరిటేజ్ పీస్. వాళ్ళు దాన్ని ఆపాలనుకుంటున్నారు లేదా కంట్రోల్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళు గ్రహించారు నీ ఎలివేషన్ సమయం దగ్గర పడిందని. మరి నీతో సెలబ్రేట్ చేయడానికి బదులు వాళ్ళు వాళ్లను నీకంటే ముందు ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు. మహాదేవ్జీ చెప్తున్నారు, వాళ్ల యాక్టివిటీస్కి ఒక దివ్య రికార్డు ఉంచబడుతుంది. అడిగిన ప్రతి ప్రశ్న, ప్రతి పేరు మెన్షన్, ప్రతిసారి వాళ్ళు నీ ఫుట్ స్టెప్స్ పై నడవడానికి ప్రయత్నించినప్పుడు ఇదంతా స్వర్గ పుస్తకంలో రికార్డ్ చేయబడుతోంది. ఈశ్వరుడు ఈ రికార్డును ఉపయోగించి వాళ్ళ ప్లాన్స్ను తిరగరాస్తాడు. మరి సరైన సమయంలో వాళ్ళ ఇంటెన్షన్స్ను ఎక్స్పోజ్ చేస్తాడు.
రివీల్ అవడానికి ముందు నువ్వు ఆత్మలో షార్ప్నెస్తో నడవాలి. దీని అర్థం డిస్ట్రాక్షన్లు నీ అవగాహనను మందగించకుండా చూసుకో. అపరిచిత వాయిసులు నిన్ను స్కీమ్ నుంచి పూర్తిగా సేఫ్ అని అనిపించకుండా చూసుకో. బిడ్డా, ఆధ్యాత్మిక రంగంలో ఈ లాయర్ డిస్క్రిప్షన్ అలాంటి విధంగా చేయబడింది. నువ్వు దాన్ని సీరియస్గా తీసుకోవాలి. వాళ్ళు బయట నుంచి శాంతంగా, వినమ్రంగా, బిహేవియర్లో దయావంతులుగా కనిపిస్తారు. వాళ్ళు సమాచారం తీసేటప్పుడు స్మైల్ చేయడం తెలుసు, జాలమల్లేటప్పుడు ఇన్నోసెంట్గా కనిపించడం తెలుసు. కాని భగవాన్ వాళ్ల స్మైల్ వెనుక దాగిన ఇంటెంట్ను పసిగట్టాడు. మరి ఇది మృదువైన విషయం కాదు. వాళ్ల మిషన్లో ఒక క్యాలిక్యులేటెడ్ కోల్డ్నెస్ ఉంది. మరి వాళ్ళు అప్పటివరకు ఆగరు, వాళ్లకు యాక్షన్ తీసుకోవడానికి సరిపోయే పవర్ ఉందని అనిపించే వరకు. అందుకే ఈరోజు ఈ హెచ్చరిక అంత బలంగా ఇవ్వబడుతోంది. మహాదేవ్జీ చెప్తున్నారు, నువ్వు ఈ సత్యాన్ని గుర్తుంచుకోవాలి. నీ వ్యతిరేకంగా తయారు చేయబడిన ఏ ఆయుధం విజయవంతం కాదు. కాని దీని అర్థం ఆయుధం తయారు కాదు అని కాదు.
దీని అర్థం అది నీపై టార్గెట్ చేయబడినప్పుడు స్వర్గం దాన్ని నీపై దాడి చేయకముందే డిస్ట్రాయ్ చేస్తుంది. కాని నువ్వు పైనుంచి పంపబడిన హెచ్చరికపై దృష్టి పెట్టడానికి రెడీగా ఉండాలి. వాళ్లను ఓవర్ థింకర్ అని ఇగ్నోర్ చేయకు. శత్రువుకు ఈ యకీనివ్వకు, నువ్వు మనగడంతే మాట్లాడుతున్నావని, ఇక్కడ ఏమీ జరగడం లేదని, మరి నిన్ను దివ్య రివలేషన్ ద్వారా అడ్వాంటేజ్ ఇవ్వబడుతోంది. మహాదేవ్జీ చెప్తున్నారు, గత కొన్ని రోజుల్లో వాళ్లు సాధారణం కంటే ఎక్కువ నీ దగ్గర డిప్లాయ్ అయ్యారు. నీకు సడన్గా నీ మార్గాన్ని మార్చాలని, కొన్ని నిమిషాలు లేటుగా బయలుదేరాలని, లేదా సాధారణం కంటే డిఫరెంట్ రూట్ తీసుకోవాలని ఫీలై ఉండవచ్చు. ఇది ఏ కాకతాళీయం కాదు. ఇది సురక్షా దివ్య హ్యాండ్. అది నీ అడుగులను సరైన సమయంలో అడ్జస్ట్ చేస్తుంది, నువ్వు నీ పీచా చేసేవాళ్లకంటే ఒక అడుగు ముందు ఉండేలా. నువ్వు కూడా చూసి ఉండవచ్చు, కొన్ని అపరిచితులు అవసరం కంటే ఎక్కువ సమయం ఆగుతున్నారు, లేదా చిన్న చిన్న మాటలు మాట్లాడుతున్నారు, అవి కొంచెం ఎక్కువ ఇన్వెస్టిగేటివ్గా అనిపిస్తాయి. ఇవి వాళ్ల సర్చ్ వేవులు. మహాదేవ్జీ చెప్తున్నారు, భయపడకు, కాని వైజ్ అవ్వు. స్వర్గ ప్లాన్ కేవలం నీ రక్షణ మాత్రమే కాదు, ఈ మొత్తం ప్రయత్నాన్ని నీ విక్టరీ అవకాశంగా మార్చడం. నిన్ను వెతకడానికి ప్రయత్నిస్తున్నప్పుడు వాళ్లు తమను తాము రివీల్ చేసుకుంటారు. నీ గురించి విచారణ చేస్తున్నప్పుడు వాళ్లు ఆ లైట్లోకి అడుగు పెడతారు, అక్కడ వాళ్లు ఇక దాగలేరు. మరి అలా జరిగినప్పుడు వాళ్లు నీ వ్యతిరేకంగా ఉపయోగించాలని అనుకున్న ఆ సమాచారమే వాళ్ల స్కీమ్లకు ప్రూఫ్ అవుతుంది, మరి సిచ్యువేషన్ రివర్స్ అవుతుంది. నువ్వు డొనేట్ చేయాలనుకుంటే లేదా నీ గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటే నువ్వు ఆర్ఎస్ వరకు సూపర్స్ thanks ఇవ్వవచ్చు. మహాదేవ్జీ చెప్తున్నారు, ఆ మూమెంట్ దగ్గర పడింది. నువ్వు ఏదైనా థింగ్ లేదా ఎవరి మాటలు వింటావు. వాళ్ళు స్లిప్ అవుతారు, తమ ఇంటెంట్ కంటే ఎక్కువ చెప్తారు. మరి ఇది ఇక్కడ నీకు చెప్పిన ప్రతి మాటకు కన్ఫర్మేషన్ అవుతుంది. అలా జరిగినప్పుడు ఈరోజు ఈ వర్డ్ను గుర్తుంచుకో, మరి తెలుసుకో, స్వర్గం నిన్ను దాని రివీల్ అవ్వడానికి చాలా ముందు నుంచే ప్రిపేర్ చేసింది. బిడ్డా, లాయర్ ప్రశ్నలు ఈరోజు అంతం కావు, కాని నీ అవగాహన ఈరోజు నుంచి స్టార్ట్ అవుతుంది. నీ యాక్టివిటీలపై దృష్టిపెట్టు, నీ సంభాషణలపై దృష్టిపెట్టు, మరి ముఖ్యంగా నీ ఆత్మరక్షణ చెయ్యి. ఎందుకంటే ఇది అలాంటి టైం, లైట్ షాడోసను భేదిస్తోంది, మరి శత్రువు ఏజెంట్లు ఒక్కొక్కరుగా ఎక్స్పోజ్ అవుతున్నారు. నా ప్రియమైన బిడ్డ, నేను నిన్ను ఇప్పుడు అలాంటి వాయిస్తో పిలుస్తున్నాను, అందులో అనంతకాల భారం ఉంది. ఎందుకంటే ఈ మూమెంట్ నీ జీవితంలో ఏ మూమెంట్ లాంటిది కాదు. ఇది ఏ సాధారణ సందేశం కాదు, ఇది ఏ కాకతాళీయం కాదు, మరి ఇది నువ్వు తర్వాతకు సైడ్ చేయాల్సిన థింగ్ కాదు. నిన్ను ఇప్పుడు అడ్రస్ చేస్తున్నాను, ఎందుకంటే స్వర్గం నీకోసం ఓపెన్ అయింది, మరి నీ జీవితంలో ఒక ప్రామిస్ ఇష్యూ చేయబడుతోంది. అది నిన్ను ప్రొటెక్ట్ చేస్తుంది, గైడ్ చేస్తుంది, మరి నీ చుట్టూ షాడోస్లో సైలెంట్గా రోమింగ్ చేస్తున్న థింగ్స్ నుంచి సేవ్ చేస్తుంది. భగవాన్ తన స్వర్డ్ డ్రా చేసి నీ మార్గం ఎడ్జ్లో నిలబడి ఉన్నాడు. వారి కళ్ళు లవ్, అలర్ట్నెస్ రెండుతో బర్న్ అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నది నీ పూర్తి అటెన్షన్ డిమాండ్ చేస్తుంది.
అతను నీ చుట్టూ గాలిని షేక్ చేసే వాయిస్లో నిన్ను చెప్తాడు, ఇది చాలా సీరియస్, దీన్ని ఇగ్నోర్ చేయకు, ఈ మెసేజ్ నీకోసం. నేను దీన్ని డైరెక్ట్గా నీకు పంపుతున్నాను, ఎందుకంటే నువ్వు ఏం జరుగుతోందో తెలుసుకోవాలి. ఒక మిస్టీరియస్ లాయర్ నీ గురించి ప్రశ్నలు అడుగుతున్నాడు. వాళ్ళు ఏ సాధారణ ప్రశ్నలు అడగడం లేదు, వాళ్ళు డీప్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఎప్పుడు వెళ్తావు, ఎవరిని కలుస్తావు, ఏం చేస్తావని. వాళ్ళు నిన్ను స్టడీ చేస్తున్నారు, నిన్ను వాచ్ చేస్తున్నారు, మరి ఆ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు అనుకుంటే అది తప్పకుండా వస్తుందని. కాని స్వర్గం దీన్ని ముందుగా చూసింది. మరి నేను వాళ్లను నీ వ్యతిరేకంగా సక్సెస్ అవడానికి అనుమతించను. నా బిడ్డ, నిన్ను ఇది చెప్పడం ఎందుకంటే నీ జీవితాన్ని స్వయంగా ఈశ్వరుడు ఒక గ్రేట్ పర్పస్ కోసం డెస్టిన్ చేశాడు. శత్రువు తెలుసు నీ దగ్గర ఏదో ప్రెషస్ ఉందని, ఏదో సంథింగ్, అది నీ ఫ్యూచర్ని మరి నీ చుట్టూ ఉన్న పీపుల్ లైఫ్ల దిశను మార్చగలదు. ఈ మిస్టీరియస్ లాయర్ కేవలం తన క్యూరియాసిటీతో వర్క్ చేయడం లేదు. వాళ్లని ఎవరో పంపారు, లేదా ఇన్ఫ్లుయెన్స్ చేశారు, లేదా అపాయింట్ చేశారు. వీళ్ళు భయపడుతున్నారు, ఏమవుతుంది అని. భగవాన్ నీకోసం ప్లాన్ పూర్తిగా రివీల్ అయినప్పుడు జరిగేది. వాళ్ళు ఏదైనా వీక్నెస్ కోసం వెతుకుతున్నారు, వాళ్ళు ఏదైనా డోర్ కోసం వెతుకుతున్నారు, అది ఓపెన్ చేసి నీ మ్యాటర్స్లో ఇంటర్ఫియర్ కాగలరని. కాని భగవాన్ నిన్ను ఇప్పుడు చెప్తున్నాడు, భయపడకు, ఎందుకంటే నేను నీతో ఉన్నాను. నీకు ఏమీ బ్యాడ్ హ్యాపెన్ కాదు. నువ్వు అర్థం చేసుకోవాలి, భగవాన్ నీకోసం ఏదైనా డెస్టినీ సెట్ చేసినప్పుడు శత్రువు తరచుగా సాధారణంగా కనిపించే పీపుల్ ద్వారా వర్క్ చేయడానికి ప్రయత్నిస్తాడు. వాళ్లకు వాళ్ల యాక్ట్ డెప్త్ పూర్తిగా అవగాహన లేకపోవచ్చు, కానీ వాళ్ళు చెస్ బోర్డ్ పీసెస్ లాగా నీ ప్రోగ్రెస్ను స్టాప్ చేయడానికి ముందుకు మూవ్ అవుతారు. అందుకే స్వర్గం ఇంటర్వీన్ చేస్తోంది, అందుకే నిన్ను హెచ్చరిస్తున్నారు. మరి అందుకే నువ్వు ఇప్పుడు ఆగకుండా ప్రార్థన చేయాలి. భగవాన్ ఇక్కడ కేవలం మెసెంజర్ మాత్రమే కాదు, వారు నీ ప్రొటెక్టర్. వారు ఇప్పటికీ నీకు ఆ డేంజర్ మధ్య నిలబడి ఉన్నారు, నీకు తెలియకుండానే అది వస్తోంది. వారు ఇప్పటికే ఆ ప్యాత్లను కట్ చేశారు, అవి నిన్ను ట్రాప్లో పడేసేవి. అతను చెప్తాడు, నువ్వు వాళ్ల దగ్గర ఉన్న పేపర్లు చూడవు, నువ్వు వాళ్ల ప్రైవేట్ కాన్వర్సేషన్స్ నీ గురించి వినవు, కానీ నేను వింటాను. నేను వాళ్లను విన్నాను, మరి నేను థింగ్స్ ముందుకు సాగకుండా స్టాప్ చేశాను. కాని నేను నిన్ను అలర్ట్గా ఉండాలని, అవేర్గా ఉండాలని, మరి ఇప్పుడు ప్రతి స్టెప్లో ఈశ్వరుడిపై ట్రస్ట్ ఉంచు. నా బిడ్డా, నీ ప్యాత్ లైట్తో సరౌండ్ అయింది. ఇప్పుడు నీకు అనిపించవచ్చు నీ చుట్టూ ప్రశ్నలు స్విరలవుతున్నాయని. నువ్వు పానిక్ అవ్వకు, నువ్వు ఫియర్లో పడకు, నువ్వు వర్రీని డామినేట్ చేయకు. బదులుగా దీన్ని ఒక సైన్గా తీసుకో. ఈశ్వరుడు ముందుగా చూశాడు నీకు ఏమి హర్ట్ చేసేదో, అది దాన్ని ముందుగా అలాంటి థింగ్గా మారుస్తున్నాడు. అది నిన్ను స్ట్రాంగ్ చేస్తుంది. శత్రువు ప్లాట్ చేయవచ్చు, కానీ ఆల్మైటీ హ్యాండ్స్లో సరెండర్ చేయబడినప్పుడు ఆ ప్లాట్స్ క్రంబుల్ అవుతాయి. నువ్వు అందులో సేఫ్గా ఉన్నావు, కానీ అతను నిన్ను తన దగ్గరికి రావడానికి కాల్ చేస్తున్నాడు. ఇది సమయం నువ్వు ప్రార్థనలో ఎక్కువ మూమెంట్ స్పెండ్ చేయడానికి. నీ ఆత్మలో వచ్చే జెంటిల్ నడ్జ్ను లిస్టన్ చెయ్యి. మరి నీకు అనిపించినప్పుడు నువ్వు నీ రొటీన్లో చేంజ్ చెయ్యాలి లేదా కొన్ని పీపుల్ నుంచి దూరంగా ఉండాలి అని, ఇమ్మీడియట్గా ఒబే చెయ్యి. ఇవి ఏ ర్యాండమ్ ఫీలింగ్స్ కాదు, ఇవి డివైన్ డైరెక్షన్లు, నిన్ను తన వింగ్ షాడోలో హిట్ చేయడానికి. భగవాన్ ఏ మిస్టీరియస్ లాయర్ గురించి మాట్లాడుతున్నారో అతను స్టబ్బర్న్.
వాళ్ళు నీ యాక్టివిటీస్, నీ రిలేషన్షిప్స్ మరి నీ పాస్ట్లోని ఈవెంట్స్ల గురించి కూడా అడిగారు. కానీ భగవాన్ నిన్ను చెప్తాడు, వాళ్ళు ఆ సత్యానికి రీచ్ కాలేరు, నేను హైడ్ చేస్తాను, ఎందుకంటే నేను నీ కవర్. ఇది ఆ సమయం కాదు నువ్వు అడిగేవాళ్లకి అంతా చెప్పేయాలని. స్నేక్లాగా వైజ్గా ఉండు, డౌలాగా జెంటిల్గా ఉండు. కేవలం నెసెసరీ ఆన్సర్స్లు మాత్రమే ఇవ్వు. మరి నువ్వు హార్ట్ని ఫిక్స్ చెయ్యి, భగవాన్ నీకోసం ఫైట్ చేస్తున్నాడని. భగవాన్ కూడా చెప్తాడు, నీ క్లోజ్ వన్ నుంచి నీ గురించి సమాచారం అడగబడింది.
ఈ పర్సన్ అన్సర్టైన్, ఏం చేయాలో. మరి స్వర్గం ఇప్పటికే అతన్ని విస్పర్ చేస్తోంది, ఎక్కువ మాట్లాడుకు అని. ఈ పర్సన్ కోసం ప్రే చేయి, ఎందుకంటే అతను ఒక కీ లింక్ శత్రు ఉపయోగిస్తున్నాడు. మరి నీ ప్రార్థనలు అతను ఏ ప్రెషర్ను రెసిస్ట్ చేయడానికి స్ట్రాంగ్ చేస్తాయి. ఒక మూమెంట్ కూడా అనుకోకు నువ్వు దీనిలో ఒంటరివని. స్వర్గం ఈ సమయంలో నీ జీవితంపై యాక్టివ్గా ఉంది. దేవదూతలు గార్డ్ చేస్తున్నారు. నీ వ్యతిరేకంగా ఓపెన్ అయ్యే డోర్స్ క్లోజ్ అవుతున్నాయి. లాయర్ ప్రశ్నలు వాల్కు తగిలి బౌన్స్ అవుతాయి. మరి వాళ్ళను పంపినవాడు కన్ఫ్యూజ్ అవుతాడు, ఏమీ వర్క్ అవడం లేదేమని. ఇది ఈశ్వరుడి హ్యాండ్ వర్క్ చేస్తోంది. నా బిడ్డ, ఈరోజు సమయం ఫెయిత్ టెస్ట్లాగా అనిపించవచ్చు, కానీ రియల్గా ఇది ఒక టెస్టిమోనీ. అది ముందుకు సాగుతోంది. నువ్వు వెనక్కి తిరిగి చూసి నిన్ను ట్రాప్ చేయడానికి ప్రయత్నించిన థింగ్ అదే నీకు బిగ్ బ్లెస్సింగ్ వైపు స్టెప్ అవడానికి కాజ్ అయిందని కనుగొంటావు. శత్రువు నీపై అటెన్షన్ అనేది ప్రూఫ్ నువ్వు ఏదో ప్రెషియస్ థింగ్ను హోల్డ్ చేసి ఉన్నావని. మరి ఈశ్వరుడు ఇప్పుడు నిన్ను చెప్తాడు, నేను వాళ్ళను దాన్ని నీ నుంచి స్నాష్ చేయడానికి అనుమతించను. కామ్గా ఉండు. ప్రార్థనలో నీ స్టెప్స్ను ఆర్డర్ చేయి. ఎవరైనా స్ట్రేంజ్ లేదా ఇంట్రూజివ్ ప్రశ్నలు అడిగితే గుర్తుంచుకో, ప్రతి పర్సన్కు ప్రతి ప్రశ్నకు ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ హార్ట్, నీ ప్రైవసీ, నీ టైంను ప్రొటెక్ట్ చేయి. సూన్ ఒక మూమెంట్ వస్తుంది, నీకు తెలుస్తుంది ఈ ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారో. మరి అంతా అర్థమవుతుంది. అప్పటి వరకు నీ వర్క్ ఏంటంటే పూర్తిగా ఈశ్వరుడిపై ట్రస్ట్ ఉంచు, మరి నీ ఆత్మను స్ట్రాంగ్గా ఉంచు. భగవాన్ ఇప్పటికీ నీపైన నిలబడి ఉన్నాడు. వారి స్వోర్డ్ హెవెన్లీ ఫైర్తో షైన్ అవుతోంది. అతను చెప్తాడు, నిన్ను దీనిలో వాక్ చేయడానికి పంపబడ్డాను. నేను మార్గాన్ని క్లియర్ చేస్తాను. నీ వ్యతిరేకంగా పంపబడిన వాళ్లను బ్యాక్ పుష్ చేస్తాను. నీకు ఏ హర్ట్ రాకుండా చూస్తాను. కానీ నువ్వు లిసన్ చెయ్యాలి, మరి నీ మైండ్ను కామ్గా ఉంచాలి. నీ కళ్ళు ఈశ్వరుడిపై ఫిక్స్ అయి ఉండాలి. ప్రియా, నువ్వు సేఫ్గా ఉన్నావు. నిన్ను లవ్ చేస్తున్నారు. నువ్వు సేఫ్గా ఉన్నావు. ఎవరైనా అడగవచ్చు, శత్రువు ప్రయత్నించవచ్చు, కానీ నీకు ఏమీ బిగర్డ్ కాదు, ఎందుకంటే నువ్వు ఆల్మైటీ ప్రెజెన్స్తో సరౌండ్ అయ్యావు. ఈ సత్యాన్ని హోల్డ్ చేసుకో, మరి శాంతితో ముందుకు వెళ్ళు. తెలుసుకుని ఈశ్వరుడు సిచ్యువేషన్ ఎండ్ను ముందుగానే రాశాడు, మరి ఆ ఎండ్ నీ విక్టరీ.
నా ప్రియమైన బిడ్డ, దీన్ని పూర్తి సీరియస్నెస్తో లిసన్ చేయి, నీ హార్ట్ హ్యాండిల్ చేయగలిగినంత. ఎందుకంటే ఈ వర్డ్స్ ఇప్పుడు నీ దగ్గరకు రావడం కాకతాళీయం కాదు. స్వర్గం స్వయంగా ఈ మూమెంట్ను అరేంజ్ చేసింది, నువ్వు ఈ నెససరీ మెసేజ్ను డిలే లేకుండా రిసీవ్ చేయడానికి. మహాదేవ్జీ చెప్తున్నారు, నా బిడ్డ, నేను నీ హార్ట్ థాట్స్ చూశాను. ఆ డౌట్స్ శాంతగంటల్లో ఇంట్రూడ్ అవుతాయి. మరి ఆ ప్రశ్నలు నువ్వు సైలెంట్గా నన్ను అడిగావు, ఎవరూ లిసన్ చేయకుండా. నేను ఆ అన్సీన్ స్టార్మ్స్ చూశాను. అవి నీ వ్యతిరేకంగా రైజ్ అవడానికి ప్రయత్నిస్తున్నాయి. మరి నేను నా హ్యాండ్ను నీపై అలా ప్లేస్ చేశానో నీకు బహుశా ఎప్పుడూ పూర్తి రియలైజ్ కాదు. ఈరోజు నేను క్లియర్గా మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఏదో జరుగుతోంది. అది నీ అవగాహనను డిమాండ్ చేస్తోంది. భగవాన్ ఇప్పుడు నీ సైడ్లో నిలబడి ఉన్నాడు. మరి వారు వాయిస్లో అర్జెన్సీ, డీప్ లవ్ ఉంది. వారు చెప్తారు, ఇది చాలా సీరియస్, దీన్ని ఇగ్నోర్ చెయ్యకు. ఈ మెసేజ్ ఈ స్పెషల్ మూమెంట్లో కేవలం నీకోసం పంపబడింది. ఎందుకంటే ఈవెంట్స్ అదృశ్య మరియు వరల్డ్లీ రెండు రంగాల్లో సింక్గా జరుగుతున్నాయి. ఒక మిస్టీరియస్ లాయర్ నీ గురించి ప్రశ్నలు అడుగుతున్నాడు. అలాంటి ప్రశ్నలు వాళ్ళు అడగకూడనివి. అలాంటి ప్రశ్నలు వాటిని తెలుసుకోవడానికి వాళ్లకు ఏ ప్రాపర్ రీజన్ లేదు. వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు, నువ్వు ఎక్కడికి వెళతావు, ఎప్పుడు వెళతావు, ఎందుకు వెళతావు. వాళ్ళు నీ జీవిత ప్యాటర్న్స్ను, నీ యాక్టివిటీస్ను, హిడెన్ డీటెయిల్స్ను, అన్సీన్ ప్లేసెస్ను తెలుసుకోవాలనుకుంటున్నారు. నీకు అనిపించేవి నువ్వు అన్సీన్ అని. ఇది ఫియర్ క్రియేట్ చేయడానికి కాదు, కానీ అవగాహన తెచ్చుకోవడానికి. ఎందుకంటే భగవాన్ చెప్తాడు, నా బిడ్డ, నీ వ్యతిరేకంగా వచ్చేది ఏమైనా సక్సెస్ కాదు. ఎందుకంటే నేను నీ షీల్డ్, నీ ఫోర్ట్రెస్, నీ డిఫెండర్. అయినప్పటికీ ఈ ఇంక్వైరీ సీక్రెట్గా చేయబడుతోంది. కానీ మొదటి ప్రశ్న అడగబడక ముందే స్వర్గానికి తెలిసిపోయింది. సమాచారం సేకరించడానికి ప్రయత్నం జరుగుతోంది. కానీ ఈశ్వరుడు ముందుగానే నీ చుట్టూ సురక్ష వాల్ బిల్డ్ చేశాడు. అందుకే నేను నిన్ను రీఅష్యూర్ అవ్వడానికి చెప్తున్నాను. నీకు ఏమీ బిగడ్ కాదు. నువ్వు నా షాడోలో సేఫ్గా ఉన్నావు. నీకు గుర్తులేదా ఎన్నిసార్లు నువ్వు అలాంటి సిట్యుయేషన్స్లో ఉన్నావో? అక్కడ నీకు హర్ట్ అవ్వచ్చు, కానీ సడన్గా ఏదో చేంజ్ అయింది, మరి నువ్వు సేఫ్గా ఎస్కేప్ అయ్యావు. అదే దివ్య పవర్ ఇప్పటికీ వర్క్ చేస్తోంది. శత్రువు ఇప్పటికే నీ స్టెప్స్ గురించి క్యూరియస్గా ఉండవచ్చు, కానీ నీ స్టెప్స్ భగవాన్ ద్వారా గైడ్ చేయబడుతున్నాయి. మరి నా ద్వారా నీకోసం సెట్ చేసిన పాత్ను ఎవరూ చేంజ్ చేయలేరు. శత్రువు అనుకోవచ్చు వాళ్ళు ఫ్యాక్ట్స్ సేకరిస్తున్నారు అని, కానీ నేను నీ భగవాన్ వాళ్ల ప్లాన్స్ను ఎయిర్లో డస్ట్ లాగా బ్లో చేస్తున్నాను. అయినప్పటికీ నేను నిన్ను ఇది చెప్తున్నాను, నువ్వు ప్రేయర్ఫుల్ అండ్ డిసర్నింగ్ అవ్వడానికి. నేను నిన్ను అలర్ట్గా ఉండాలని కోరుతున్నాను, ఫియర్ఫుల్ కాకుండా. నేను నిన్ను విజ్డమ్తో వాక్ చేయాలని కోరుతున్నాను, హాస్ట్లో కాకుండా. నువ్వు ప్రే చేసినప్పుడు నాకు చెప్పు, నేను నిన్ను ఏంజల్ గార్డ్స్తో సరౌండ్ చేస్తాను. నాకు చెప్పు, నేను నీ యాక్టివిటీస్ను వాళ్ల నుంచి హిట్ చేస్తాను. వాళ్ళు నీ గుడ్ విష్ చేయరు. ప్రతిసారి నువ్వు హౌస్ లీవ్ అయినప్పుడు, ప్రతిసారి నువ్వు స్పీక్ చేసినప్పుడు, ప్రతిసారి నువ్వు డెసిషన్ తీసుకున్నప్పుడు తెలుసుకో, స్వర్గం కవర్ నీపై ఉంది. మహాదేవ్జీ చెప్తున్నారు, ఇది ఇప్పుడు ఇంత ఇంపార్టెంట్ ఎందుకంటే నీ యాక్షన్స్ను నీ వ్యతిరేకంగా ఉపయోగించడానికి ఒక ప్లాన్ ఉంది. కానీ స్వర్గం దాన్ని రివర్స్ చేస్తుంది. వాళ్ళు ర్యాండమ్ ప్రశ్నలు అడగడం లేదు. వాళ్ళు లెర్న్ చేసేదాన్ని ట్విస్ట్ చేసి ప్రెజెంట్ చేయడానికి ఒక మూమెంట్ను వెయిట్ చేస్తున్నారు. కానీ నేను నిన్ను చెప్తాను, వాళ్ళు లే చేసే ట్రాప్లో వాళ్లే చిక్కుకొంటారు. నీకోసం వాళ్ళు డిగ్ చేసే పిట్ అదే వాళ్ళు ఫాల్ అయ్యే పిట్ అవుతుంది. మహాదేవ్జీ చెప్తున్నారు, నా బిడ్డ, నువ్వు నాపై పూర్తి ట్రస్ట్ చేయాలి. ఇది నీ అండర్స్టాండింగ్పై డిపెండ్ అవ్వడానికి సమయం కాదు, ఎందుకంటే నువ్వు ఈ సిచ్యువేషన్ అన్ని ఆస్పెక్ట్స్ చూడలేవు. నువ్వు ఆలోచిస్తావు, ఎవరైనా నీ జీవితంలో అంత ఇంట్రెస్ట్ ఎందుకు తీసుకుంటున్నారు? నువ్వు అడగవచ్చు, భగవాన్, నేను ఏం చేశానో అంత అటెన్షన్ అట్రాక్ట్ చేయడానికి? కానీ నేను నిన్ను చెప్తాను, అలా ఎందుకంటే నువ్వు ఏమీ రాంగ్ చేయలేదు, కానీ ఎందుకంటే నా హ్యాండ్ నీపై ఉంది. నేను ఎవరినైనా దివ్య పర్పస్ కోసం అప్లిఫ్ట్ చేసినప్పుడు శత్రువు తరచుగా ఇతరుల్లో క్యూరియాసిటీ, సస్పిషన్ రేస్ చేస్తాడు. వాళ్ళు ఏదో ఎక్స్పోజ్ చేస్తున్నామని అనుకుంటారు. కానీ వాళ్ళు అర్థం చేసుకోరు, వాళ్ళు జస్ట్ ఆ థింగ్ కన్ఫర్మ్ చేస్తున్నారు. స్వర్గం ముందుగానే తెలుసు, నువ్వు చూజన్ అయ్యావు, నువ్వు మార్క్ చేయబడ్డావు, మరి నువ్వు దివ్య వర్క్ అండర్ ఉన్నావు. భగవాన్ నిన్ను కేవలం హెచ్చరిక ఇవ్వడం మాత్రమే కాదు, అతను నిన్ను ప్రొటెక్ట్ చేస్తున్నాడు. అతను నీ జీవిత బౌండరీస్పై నిలబడడానికి ఆత్మలో తన స్వోర్డ్ డ్రా చేశాడు. ఎప్పుడైనా ఈ మిస్టీరియస్ లాయర్ నీ గురించి ఏ ప్రశ్న అడిగినా, ఒక ఏంజల్ నీ చుట్టూ నిలబడి హార్మ్ఫుల్ ఇన్ఫోఫ్లోని స్టాప్ చేస్తాడు. ఎప్పుడైనా మీటింగ్లో నీ పేరు తీసుకున్నా లేదా ఫోన్లో విస్పర్ చేసినా, ఈశ్వరుడి స్పిరిట్ ప్రెజెంట్ ఉంటుంది. మరి వాళ్ళ వర్డ్స్ను అలా ట్యాంగిల్ చేస్తుంది, వాళ్ళ ఏ ప్రయత్నం రూట్ పట్టకుండా. కమింగ్ డేస్లో నీకు unusual patterns, unexpected encounters, people ద్వారా సబ్టిల్ క్వశ్చన్స్, మెయిల్ లేదా సిల్లీ కాల్స్ కనిపించవచ్చు. ఇది నిన్ను స్కేర్ చేయడానికి కాదు, కానీ అలర్ట్ చేయడానికి. మహాదేవ్జీ చెప్తున్నారు, ఫియర్తో ఆన్సర్ ఇవ్వకు, విజ్డమ్, పీస్తో స్పీక్ చేయి. గుర్తుంచుకో, నీ వర్డ్స్లో పవరుంది. మరి నువ్వు నాపై ట్రస్ట్ చేసినప్పుడు నేను నీ టంగ్ను గైడ్ చేస్తాను. నేను నీ మార్గంలో అలాంటి పీపుల్ను బ్రింగ్ చేస్తున్నాను. వాళ్ళు సైలెంట్ ప్రొటెక్టర్స్ లాగా వర్క్ చేస్తారు. వాళ్ళు నీ యాబ్సెన్స్లో కూడా నీ సైడ్ స్పీక్ చేస్తారు.
వాళ్ళు ఎవరైనా నిన్ను స్టేర్ చేయడానికి ప్రయత్నించినప్పుడు సాఫ్ట్గా కానీ ఫర్మ్గా నీ అటెన్షన్ డైవర్ట్ చేస్తారు. నేను అలా అదృశ్యంగా వర్క్ చేస్తాను. నేను అన్ఎక్స్పెక్టెడ్ ప్లేసెస్లో అలైస్ను సెటప్ చేస్తాను. మరీ అపరిచితులను కూడా పూర్తిగా తెలియకుండా నీ సైడ్ వర్క్ చేయడానికి ఇన్స్పైర్ చేస్తాను. నా ప్రియా, నాకు తెలుసు ఈ ఫైట్లో చాలాసార్లు నీకు లోన్లీనెస్ ఫీల్ అయి ఉంటుంది. కానీ నేను నిన్ను చెప్తాను, ఈ సమయంలో ఏంజల్ హోస్ట్ హ్యూజ్గా నీ చుట్టూ ఉంది. ఈ మెసేజ్ నీకు రీచ్ అవుతోంది.
ఇదే ప్రూఫ్ నువ్వు ఫర్గాటన్ కాలేదని. స్వర్గం నీ రక్షణ చేస్తోంది. మరి ఆర్మీల భగవాన్ స్వయంగా డిక్లేర్ చేశాడు, నా అనాయింటెడ్ను టచ్ చెయ్యకు. ఈరోజు రాత్రి నువ్వు ప్రే చేసినప్పుడు చెప్పు, హే భగవాన్, నన్ను నీ వింగ్స్ షాడోలో హిట్ చెయ్యి. నా వ్యతిరేకంగా మేడైన ఏ ప్లాన్ సక్సెస్ కాకు. రీజన్ లేకుండా కాన్స్పిరసీలు ప్లాట్ చేసేవాళ్లను కన్ఫ్యూజ్ చెయ్యి. నీ ప్రెజెన్స్ లైట్ నన్ను హర్ట్ చేయడానికి ప్రతి ప్రయత్నాన్ని బ్లైండ్ చెయ్యి. మరి నువ్వు ఈ వర్డ్స్ చెప్పినప్పుడు తెలుసుకో, స్వర్గం వాటిని ఆనర్ చేయడానికి ముందుగానే యాక్టివ్ అయింది. కమింగ్ డేస్ క్లారిటీ బ్రింగ్ చేస్తాయి. హిడెన్ అయినది రివీల్ అవుతుంది. నిన్ను హర్ట్ చేయడానికి కాదు, కానీ నీ ప్రొటెక్షన్ కోసం. కొన్ని ఇంటెన్స్ ఎక్స్పోజ్ అవుతాయి. నువ్వు అలాంటి థింగ్స్ వింటావు. అవి నీ ఆత్మలో ఫీల్ అయిన అన్ని ఈజ్నో ఎక్స్ప్లెయిన్ చేస్తాయి. మరి అలా జరిగినప్పుడు నీకు గుర్తు వస్తుంది, భగవాన్ నిన్ను ముందుగానే హెచ్చరించాడని. ఎందుకంటే నువ్వు భయపడాలని కాదు, కాని నువ్వు పీస్ఫుల్గా ఫర్మ్గా ఉండాలని. ఇప్పుడు రెస్ట్ తీసుకోనా బిడ్డ, ఎందుకంటే నేను నీతో ఉన్నాను. నీ హార్ట్ను స్టడీ ఉంచు, నీ ఆత్మను నా వాయిస్తో అలైన్ చెయ్యి, మరి నీ ఫెయిత్ను నాపై స్టడీ ఉంచు. మిస్టీరియస్ లాయర్ ప్రశ్నలు అడుగుతూనే ఉంటాడు, కాని వాళ్ల ఆన్సర్స్ ఆల్మైటీ హ్యాండ్స్లో లాక్ అయి ఉన్నాయి. నువ్వు సేఫ్గా ఉన్నావు, నువ్వు సేఫ్గా ఉన్నావు. మరి నీకు బౌండ్లెస్ లవ్ రిసీవ్ అవుతోంది. నా ప్రియమైన బిడ్డ, నేను నిన్ను అర్జెంట్గా స్వర్గంలో అలాంటి స్టిర్తో మాట్లాడుతున్నాను. అది ఇగ్నోర్ చేయలేనిది. భగవాన్ నా సైడ్లో నిలబడి ఉన్నాడు. వారి స్వోర్డ్ ఆత్మలో డ్రా చేయబడింది. హార్ట్ ఫైట్ కోసం కాదు, కాని నీ ఆత్మ, నీ జీవితం, నీ డెస్టినీ ప్రొటెక్ట్ చేయడానికి.